అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ భర్తకి పిల్లలు పుట్టరని తెలియని భార్య పిల్లలు కావాలని గొడవ చేయడంతో భర్త ఏం చేశాడో తెలుసుకున్న భార్య ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. ఇక స్టోరీలోకి వెళ్తే స్వాతి అభిరామ్ అన్యోన్య దంపతులు. ఒకరంటే ఒకరికి పంచప్రాణాలు. స్వాతి, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, టిఫిన్ పెట్టు. వస్తున్నానండి, ఒక్క నిమిషం అంటూ వాళ్ళ అత్తయ్యతో కాల్ మాట్లాడుతూ చెబుతుంది. సరే అత్తయ్య, ఆయనకి టిఫిన్ పెడతాను, ఆఫీస్కి టైం అవుతుంది అనింది స్వాతి. సరేనమ్మా ఉంటాను అని కాల్ కట్ చేసింది. ఏమంటుంది అమ్మా? ఏం లేదండి, ఊర్లోకి రాక చాలా రోజులవుతుంది, మనతో పూజ చేయిస్తాను అంటుంది. మీకు చెప్పమని చెప్పింది. ఇప్పట్లో వీలు కాదు స్వాతి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. ఎల్లుండి ఆఫీస్ పని మీద చెన్నై వెళ్ళాలి, నా బట్టలన్నీ సర్దు. అవునా, ఎన్ని రోజులకు వస్తారు అనింది డల్గా. వచ్చేసరికి ఒక రెండు మూడు రోజులైనా పడుతుంది అని ఆమెను దగ్గరికి తీసుకుని చెబుతాడు అభి. రెండు మూడు రోజులా? నేను ఒక్కదాన్నే ఉండాలా మరి? ఊరికి వెళ్తావా? లేదండి, ఇక్కడే ఉంటాను. రెండు మూడు రోజులేగా, అంత దూరం వెళ్ళాలంటే చాలా కష్టం. మీరు వచ్చాక ఇద్దరం కలిసి వెళ్దాం. సరే అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. మీకు టిఫిన్ చేసి తీసుకొస్తాను, ఆఫీస్కి లేట్ అవుతుంది అంటూ కిచెన్లోకి వెళ్ళింది స్వాతి. ఇక అతనికి ఇష్టమైన పెసరట్టు ఉప్మా చేసి తీసుకుని వచ్చి అభికి తినిపిస్తుంది. ఈరోజు ఏంటి స్పెషల్? నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసా? ఏం లేదండి, ఊరికే చేసా. సరే ఇక నేను వెళ్తాను, నువ్వు కూడా తినేసేయ్. ఓకే అండి, బాయ్ అని చెప్పింది స్వాతి. ఇక అభి అక్కడి నుండి ఆఫీస్కి బయలుదేరాడు. అతను వెళ్ళగానే ఇంట్లోకి వచ్చి తనకు రెండు దోశలు వేసుకుని టీవీ ఆన్ చేసుకుని తింటూ కూర్చుంది. అంతలో మొబైల్ ఒకటే పనిగా మోగుతుంటే తల తిప్పి చూసి దాన్ని చేతిలోకి తీసుకుని చూసి ఏదో అన్నోన్ నెంబర్. ఇక లిఫ్ట్ చేసి హలో అంది. Hi darling, how are you అన్నాడు. ఎవడ్రా నువ్వు, నాకెందుకు కాల్ చేసావు అని కోపంగా రిప్లై ఇచ్చింది. నేను నీ ప్రేమదాసిని అంటుంటే, రై నిన్ను చంపేస్తా, ప్రేమదాసేంట్రా చెత్త విధవా, నేను పెళ్లి కాని చిన్న పిల్లని అనుకుంటున్నావా? నాకు పెళ్ళై పది సంవత్సరాలవుతుంది అంటున్న స్వాతి మాటలకి ఓ స్మైల్ ఇచ్చి, నాకు తెలుసు స్వాతి, నీకు పెళ్ళయ్యి పది సంవత్సరాలవుతుందని, ఇంకా పిల్లలు పుట్టలేదని, అందుకే నీకు ఒక గుడ్ న్యూస్ చెబుదామని కాల్ చేశా. నువ్వు నాకు గుడ్ న్యూస్ చెప్పడం ఏంట్రా, ముందు ఎవడవో చెప్పు అనింది స్వాతి. అంత ఆవేశం పనికిరాదు స్వాతి, కాస్త ఓపికగా విను. నేను ఎవరైతే నీకెందుకు గాని నేను చెప్పిన దానికి ఓకే అంటే ఎల్లుండి మీ ఆయన ఊర్లో ఉండడు కదా, డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తా, అప్పుడు తీరిగ్గా మాట్లాడుకుందాం అంటున్న వాడి మాటలకి చెప్పు తెగుద్ది అనింది కోపంగా. నువ్వు నన్ను చెప్పుతో కొట్టినా చెయ్యితో కొట్టినా ముద్దు పెట్టినట్లుగానే ఉంటుంది స్వాతి అనగానే, రేయ్ నువ్వు నా ఎదురుగా వస్తే నిన్ను చంపేస్తా అనింది స్వాతి కోపంతో ఊగిపోతూ.
నువ్వు నన్ను చంపినా సరే ఆ హక్కు నీకు మాత్రమే ఉంటుంది. కానీ నేను చెప్పేది విను బేబీ, నీకు పిల్లలు లేరు కదా, ఆ లోటుని నేను తీరుస్తా. సో నా దగ్గర ఓ రాత్రి గడుపు, నీకు నచ్చితే ఇంకో నైట్ కూడా అంటున్న వాడి మాటలు ఆమెని అసహనానికి గురి చేస్తే, రేయ్ నువ్వు ఎవరో తెలీదు, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా అని కాల్ కట్ చేసి వాడి నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది స్వాతి. ఇక వాడు మాట్లాడిన మాటలకు కోపం, అసహనం, బాధ అన్నీ కలగలిపి ఆ రోజు తిండికి దూరం చేస్తే ఇంకా ఏడుస్తూ అలాగే బెడ్ మీద వాలిపోయింది. ఈవినింగ్ ఆరు గంటలకి స్వాతి భారంగా కనురెప్పలు తెరిచి చూసింది. స్వాతి, ఏమైంది బేబీ, ఈ టైంలో ఇలా పడుకున్నావు అని కంగారుగా అడిగాడు అభి. అవునా, ఇప్పుడు టైం ఎంత? ఈవినింగ్ ఆరు అవుతుంది. సిక్స్ అవుతుందా? నేనేంటి ఇలా పడుకుంటూ పోయాను అనుకుంటూ టక్కున లేచి కూర్చుంది. ఒంట్లో బానే ఉందా అంటూ ఒళ్ళు చూశాడు అభి. చల్లగానే ఉంది. స్వాతి, ఎనీ ప్రాబ్లం అన్నాడు. మీకు కాఫీ తీసుకొస్తాను కూర్చోండి అంటుంటే ఆమె చేయి పట్టి లాగి అతని ఒడిలో కూర్చోబెట్టుకుని ఏమైందో నిజం చెప్పరా అని లాలనగా అడిగాడు. నిజం చెబితే బాధపడతాడని చెప్పలేదు స్వాతి. ఏం లేదని చెబుతున్నాగా, నాకే కాస్త ఒంట్లో నీరసంగా అనిపించి పడుకున్నా. సరే నేను కాఫీ తెస్తాను, మీరు కూర్చోండి అంటూ వెళ్ళింది కిచెన్లోకి. ఇద్దరికి కాఫీ కలుపుకొని వచ్చి అతని చేతికిచ్చింది. మనం పిల్లల గురించి హాస్పిటల్లో చూయించుకుందామండి అనింది బాధగా. ఏమైంది స్వాతి, ఎన్నడూ లేనిది ఎలా మాట్లాడుతున్నావు అన్నాడు అభి బాధపడుతూ. నాకు పిల్లలు కావాలండి అంటుంటే నాకు పిల్లలు పుట్టరు అని నీకు ఎలా చెప్పాలి స్వాతి, పెళ్ళికి ముందు తెలుసుంటే నేను నీకు అన్యాయం చేసేవాడిని కాదు. పిల్లలెందుకు పుట్టడం లేదా అని చెక్ చేయించుకుంటే తెలిసింది నాకు పిల్లలు పుట్టరు అని. ఆ విషయం నీకు చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేక ఇన్ని రోజులు దాచాను. ఇప్పుడు నువ్వు పిల్లలు కావాలి అంటే నేను ఏమని సమాధానం చెప్పాలి అని బాధపడుతున్నాడు. మనం రేపే హాస్పిటల్కి వెళ్తున్నాము అనింది స్వాతి. ఆమె మాటకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాడు అభి. ఏమైందండి అలా డల్గా ఉన్నారు అనింది స్వాతి ఆలోచనలో ఉన్న అభిని చూసి. ఏం లేదు స్వాతి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, సో టైర్డ్ అయ్యాను అంతే అని చెప్పి ల్యాప్టాప్ ముందేసుకొని వర్క్లో పడిపోయాడు. ఇక అతన్ని డిస్టర్బ్ చేయలేదు స్వాతి. నైట్ ఇద్దరికి డిన్నర్ చేసి అభిని పిలిచింది. ఇంకా ఇద్దరు కలిసి డిన్నర్ చేసి కాసేపు లాన్లో వాక్ చేసి నిద్రకి ఉపక్రమించారు. ఇక రోజులు సాగుతున్నాయి. స్వాతి కూడా ఎప్పుడు పిల్లల టాపిక్ తీసుకొచ్చి అతన్ని బాధ పెట్టడం అలవాటైపోయింది. హాస్పిటల్ వెళ్దామంటే ఎందుకు తీసుకెళ్ళట్లేదు?
ఏం ఆలోచిస్తున్నారండి? మీరేం చేస్తారో నాకు తెలీదు. రేపు మనం హాస్పిటల్కి వెళ్తున్నాం అంతే అంటుంటే అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఆ రోజు కూడా సైలెంట్ అయిపోయాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలని పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి అభిని నిద్ర లేపడానికి రూమ్కి వచ్చేసరికి అభి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడో అనుకుంటూ వాష్రూమ్లో వెతికింది. అక్కడా కనిపించలేదు. ఇల్లంతా చూసింది. ఎక్కడా కనిపి కనబడకపోయేసరికి టెన్షన్ పెరిగిపోయింది స్వాతికి. మొబైల్ చేతిలోకి తీసుకుని అభి నెంబర్కి కాల్ చేసింది. కానీ not reachable అని వస్తుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా అలానే రావడంతో ఎక్కడికి వెళ్ళాడు అని బాధతో హాల్లో కూలబడిపోయింది. ఇక ఏడుస్తూ సోఫాలో కూర్చొని అలాగే నిద్రలోకి జారుకుంది. మధ్యాహ్నం రెండు గంటల సమయం. డోర్స్ క్లోజ్ చేసుకోవడం కూడా మర్చిపోయి నిద్రపోతుంది స్వాతి. ఇంకా మొన్న కాల్ చేసిన అన్నోన్ పర్సన్ ఇంట్లో స్వాతి ఒక్కతే ఉన్నది చూసి డైరెక్ట్గా లోపలికి వచ్చాడు. నిద్రలో చీర కాళ్ళ దగ్గర పైకి జరిగి పిక్కలు కనిపిస్తుంటే అబ్బా ఏమున్నాయి చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తుంది అనుకుంటూ నడుం దగ్గర చీర చెదిరి బొడ్డు కనిపిస్తుంటే ఎక్స్పోజ్ చేస్తున్న ఆమె బాడీ ఇంకా అతన్ని పిచ్చెక్కిస్తుంటే ఇక లోపలికి వచ్చి డోర్ వేసేసి ఆగలేక ఆమె మీదకి చేరిపోయాడు. నిద్రలో ఆమె శరీరం భారంగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న అన్నోన్ పర్సన్ ని చూసి ఒక్కసారిగా షాక్ అయింది స్వాతి. రేయ్ ఎవర్రా నువ్వు అంటుంటే మొన్న కాల్ చేసిన పర్సన్ నేనే స్వాతి. రోజు దూరం నుండి చూస్తున్నాను కానీ ఈరోజు నిన్ను దగ్గరగా చూస్తుంటే అబ్బా నీ అందం నన్ను పిచ్చివాడిని చేస్తుంది. ఏమున్నావే, నీతో ఒక రాత్రి గడిపితే చాలు నా జన్మ ధన్యమవుతుంది అంటున్న వాడి మాటలకి పిచ్చి కోపం వస్తుంటే వాడిని దూరం నెట్టడానికి ట్రై చేస్తుంది స్వాతి. వాడి బలం ముందు ఆమె బలం సరిపోక ఎందుకు స్వాతి నన్ను దూరం పెడుతున్నావు? నన్ను నీ వాడిని చేసుకో, నీకు అంతులేని సుఖాలను ఇస్తాను. మీ ఆయనకు ఎలాగో పిల్లలు పుట్టరు కాబట్టి నేనే నీ కడుపులో ఆ కాయ కాసేలా చేస్తాను అంటుంటే ఒక్కసారిగా షాక్కు గురైంది స్వాతి. ఏంటి నువ్వనేది? మా ఆయనకి పిల్లలు పుట్టకపోవడం ఏంటి? అవును స్వాతి, నీకు తెలీదా? మీ ఆయనకు పిల్లలు పుట్టరు, అందుకే నువ్వు పిల్లలు పిల్లలు అని గొడవ చేస్తున్న హాస్పిటల్కి తీసుకెళ్ళట్లేదు. వాడికి పిల్లలు పుట్టరని నీకు తెలిస్తే నువ్వు వాడిని వదిలి ఎక్కడ వెళ్ళిపోతావో అన్న భయంతో నీకు చెప్పలేదు అంటున్న వాడి మాటలకి ఒక్కసారిగా ఏం వినిందో అర్థం కాలేదు స్వాతికి. నువ్వు చెప్పేది నిజమా? అవును స్వాతి, అందుకే మనిద్దరం ఒకటైతే నా ద్వారా పిల్లలు పుడతారు నీకు, అప్పుడు నీకు పిల్లలు పుట్టలేదన్న బాధ ఉండదు, కాదనకు స్వాతి అంటుంటే ఆ షాక్లో నుండి తేరుకొని రేయ్ మా ఆయనకి పిల్లలు పుట్టకపోతే నీతో పడుకుంటానని ఎలా అనుకుంటున్నావురా? చెప్పు తీసుకొని కొడతా, ముందు నా ఇంట్లో నుండి వెళ్ళు అంటూ ఆమె మీద ఉన్న వాడిని గుండెలపై గుద్దుతూ ఉంటుంది స్వాతి. ఆమె చేతులని సోఫాకి లాక్ చేసి ఏంటి బ్రతిలాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు?
నాకు నీ అందాన్ని చూసిన తర్వాత నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఆల్రెడీ నీ అందాలు నన్ను రెచ్చగొట్టాయి. ఇక కంట్రోల్ అవ్వడం నా వల్ల కాదు. నేను నిన్ను ఈరోజు ఎలాగైనా నా సొంతం చేసుకుంటాను అంటుంటే చావనైనా చస్తాను కానీ అది మాత్రం జరగదు అంటూ గింజుకుంటూ ఉంది స్వాతి. ఆమె చేతులను ఒక చేత్తో లాక్ చేసి ఆమె చీరను విప్పి పక్కన పడేశాడు. ఆమె ఎద పొంగులు బ్లౌజ్ నుండి ఉబికి కనిపిస్తుంటే అబ్బా ఈ మున్నావే, ఇలా గింజుకోకుండా నాకు సపోర్ట్ చేస్తే నీకు స్వర్గం చూపిస్తా, కాదనకు స్వాతి అంటూనే ఆమె చెస్టుపై కొరికాడు. అమ్మా అని అరిచింది. అరవకు అంటూ అతని పెదవులతో ఆమె పెదాలని మూశాడు. ఇక మొత్తంగా ఆమె మీద చేరిపోతుంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో సెన్స్లోకి వచ్చిన స్వాతి అతని చేతి నుండి ఒక చేతిని ఆమె బలమంతా ఉపయోగించి విడిపించుకొని పక్కన టీపై మీదున్న ఫ్లవర్ వాజ్ అందుకొని వాడి తలపై ఒక్కటిచ్చింది. అమ్మా అని అరిచి అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. స్వాతి గబుక్కున లేచి మోకాళ్లలో తలదూర్చి కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. మీకు పిల్లలు పుట్టరని నాకెందుకు చెప్పలేదు అన్న బాధ ఒకవైపు, వాడు బలవంతంగా ఆమెను అనుభవించడానికి ట్రై చేశాడు అన్న బాధ ఇంకోవైపు. ఆ రోజు రాత్రి తాగి ఇంటికి వచ్చిన అభిని చూసి షాక్ అయింది స్వాతి. ఇక మత్తులో ఉన్నాడని ఆయనకు అన్నం తినిపించి మార్నింగ్ మాట్లాడుకోవచ్చు అని అభిని బెడ్ మీద పడుకోబెట్టి స్వాతికి నిద్ర రాకపోయినా అతని పక్కనే పడుకొని ఆలోచనలో మునిగిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా రాత్రి కరిగిపోయిందో కూడా తెలియలేదు స్వాతికి. ఆలోచనలతో ఇక పక్కన పడుకున్న భర్తని చూసి ఎప్పుడు లేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. ఆమె అనుకుంటున్నట్లుగానే కాసేపటికి మెల్లగా కళ్ళు నలుపుకుంటూ కష్టంగా నిద్రలేచాడు. ఎదురుగా ఉన్న స్వాతిని చూసి, ఏమైంది స్వాతి అలా ఉన్నావు? నిన్న మనం హాస్పిటల్కి వెళ్దామని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళిపోయారు? కాల్ చేస్తే ఎందుకు కలవట్లేదు? అసలేమైంది? ఏం జరుగుతుంది? నాకు తెలియాలి, ఇప్పుడే తెలియాలి అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. మిమ్మల్ని అడిగేది అని గట్టిగా అతని కాలర్ పట్టి కుదేసింది. నన్ను క్షమించు స్వాతి, నాకు పిల్లలు పుట్టరు. ఆ విషయం పెళ్ళైన తర్వాతే తెలిసింది. నీకు చెబితే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావని ఇంతకాలం చెప్పలేదు అన్నాడు అభి. అసలేమనుకుంటున్నారండి? మీకంటే నాకు పిల్లలు ఎక్కువ. ఎందుకు నాకు చెప్పకుండా మీలో మీరే బాధపడుతున్నారు? అసలు నిన్న ఏం జరిగిందో తెలుసా అంటూ నిన్న జరిగింది చెప్పింది స్వాతి. ఆ విషయం విన్నాక షాక్ అవుతాడు అనుకుంటే పశ్చాత్తాపంతో బాధపడుతున్నాడు. అదేంటండి నేను ఇంత చెబుతున్నా మీ నుండి ఎలాంటి రియాక్షన్ లేదేంటి? అయినా ఏదో తప్పు చేసిన వాడిలా అలా బాధపడుతున్నారు? నన్ను క్షమించు స్వాతి అని ఆమె కాళ్ళ మీద పడిపోయాడు అభి. ఏం చేస్తున్నారండి మీరు? నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి?
అవును స్వాతి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు పిల్లలు పిల్లలు అని బాధపడుతుంటే నాకు ఏం చేయాలో అర్థం కాక నిన్న వచ్చినవాడు నా ఫ్రెండ్, వాడిని నేనే నీ దగ్గరికి పంపించాను. వాడి ద్వారా పిల్లలు పుడితే అయినా నువ్వు హ్యాపీగా ఉంటావనిపించింది అంటున్న అభి మాటలకి లాగిపెట్టి ఒక్కటిచ్చింది స్వాతి. ఛీ, నువ్వసలు మనిషివేనా? ఇంత చీప్గా ఎలా ఆలోచిస్తావు? నాకు పిల్లలు పుట్టాలి అన్నాను కానీ నీ ద్వారా పుట్టాలి, బయట తిరిగే వాళ్ళ దగ్గర కాదు. పిల్లల కోసం నన్ను బజారుదాని చేశారు అంటుంటే స్వాతి అన్నాడు. అవును స్వాతినే, పిల్లలు మాత్రమే కావాలి, అది ఎలా పుట్టినా పర్వాలేదు అనుకుంటున్నారా? అంత చీపుగా ఎలా కనపడుతున్నానండి? నన్ను ఇంకొకడికి వదిలేశారంటే ఎంతకు అమ్మేశారు నన్ను అనింది స్వాతి కోపంతో. ఆమె చెంపని చెల్లుమనిపించాడు అభి. మీరు చేసిన పని కంటే నేను అంటేనే వచ్చిందా? ఒక ఆడది పిల్లలు లేకుండానైనా ఉంటుంది కానీ ఎవరితో పడితే వాడితో పిల్లల్ని కనదండి. అలా కంటే అది వేశ్య అవుతుంది. కట్టుకున్న భర్తతోనే చావైనా బ్రతికైనా పిల్లలు పుడితే పుడతారు, లేకపోతే లేదు. అంతేకాని మీలాగా ఎవడు పడితే వాడి దగ్గర పడుకొని పిల్లల్ని ఎలా కంటుందనుకున్నారు? మీరు చాలా మంచివాళ్ళు, గొప్పవాళ్ళు అనుకున్నాను కానీ ఇంత దరిద్రంగా ఆలోచించి నా దృష్టిలో చాలా దిగజారిపోయారు. పిల్లలు కాదు మీరు కూడా నాకొద్దు. ఇప్పటి నుండి నువ్వెవరో నేనెవరో అని అక్కడి నుండి వెళ్తున్న స్వాతి చేతిని పట్టుకొని sorry Swathi, I'm really sorry, నన్ను క్షమించు ప్లీజ్. ఇలాంటి తప్పు నేనెప్పుడు చేయను. నీకు కేవలం పిల్లలు కావాలి అన్నావని అలా చేశాను. అప్పుడు నా బ్రెయిన్ పనిచేయలేదు. నిన్ను వదులుకునే ఉద్దేశం నాకు లేదు, అందుకే అలా చేయాల్సి వచ్చింది. నన్ను క్షమించు, నీ కాళ్ళు పట్టుకుంటా. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను అంటూ కాళ్ళ మీద పడి ఆమెను వెళ్లకుండా ఆపేశాడు అభి. స్వాతి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయింది. సారీరా అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. అతన్ని చుట్టేసి ఆమె లోపల ఉన్న బాధని అంతా బయటకు పంపించింది స్వాతి. నాకు మీరే ముఖ్యం, పిల్లలొద్దు, ఎవరు వద్దు, నాకు మీరు, మీకు నేను. ఇంకెప్పుడు పిల్లలు అని నేను మిమ్మల్ని బాధ పెట్టను అని అతడి గుండెల్లో సేద తీరింది. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. స్వాతి పిల్లల గురించి మొత్తం మరిచిపోయింది. ఆమె భర్తనే చంటి పిల్లాడిలా చూసుకుంటుంది. ఒకరోజు బయటికి వెళ్దామని చెప్పి ఫెర్టిలిటీ హాస్పిటల్కి తీసుకెళ్లాడు అభి. హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారండి అంటూ అడుగుతుంటే నీకే తెలుస్తుంది ఆగు స్వాతి అని ఇద్దరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు. ఆమెకు స్కానింగ్, అతనికి టెస్టులు చేసి మెడిసిన్స్ రాసి ఇచ్చింది డాక్టర్. ఇక అలా కొన్ని రోజులకి స్వాతికి ఒంట్లో నలతగా అనిపిస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. భయం వేసి ఆమె టెస్టులు చేసి ప్రెగ్నెంట్ పాజిటివ్ అని చెప్పింది. ఇక ఇద్దరి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. స్వాతికి బాబు పుట్టాడు. వాళ్ళ ఆనందానికి ఆకాశమే హద్దయింది. ఒక ఆడది పిల్లలు లేకుండా అయినా ఉంటుంది కానీ భర్త తప్ప వేరే వాడితో శారీరక సుఖం కోరుకోదు. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.